ఒక్కసారి ఆలోచించండి. ఏళ్ల తరబడి చదువు, engineering, coding, night shifts, onsite dreams. ఇప్పుడొక ప్రశ్న భయపెడుతుంది: ఏఐ వచ్చాక నా ఉద్యోగం ఉంటుందా? ప్రత్యేకంగా ఇప్పుడు వినిపిస్తున్న పేరు Anthropic యొక్క Claude AI. అసలు ఇది భారతీయ IT ఉద్యోగాలను నాశనం చేస్తుందా, లేదా మనం తప్పుగా అర్థం చేసుకుంటున్నామా? ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది మీ భవిష్యత్తుతో సంబంధం ఉన్న విషయం. Claude AI అనేది ఒక సాధారణ చాట్బాట్ కాదు. ఇది చెయ్యగల పనులు: సాఫ్ట్వేర్ కోడ్ రాయడం, బగ్స్ ఫిక్స్ చేయడం, డాక్యుమెంటేషన్ తయారు చేయడం, client emails and support replies, data analysis, testing and automation. ఇవన్నీ ఎవరు చేసేవాళ్ళు? భారతీయ IT ఉద్యోగులే. ఇప్పుడు అదే పనిని ఒక ఏఐ తక్కువ ఖర్చులో, వేగంగా, ఇరవై నాలుగు గంటలు చేస్తోంది. ఒక కంపెనీకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్ వన్, ఇరవై మంది freshers, training, salary, H R issues, attrition. Option two, ఒక A I tool, no salary, no leave, no emotions, instant output. ఏది ఎంచుకుంటుంది కంపెనీ? Profit, always profit. అందుకే హైరింగ్ తగ్గుతోంది. క్యాంపస్ ప్లేస్మెంట్స్ స్లో అవుతున్నాయి. బెంచ్లో ఉన్నవాళ్లు పెరుగుతున్నారు. భారత IT రంగంలో అత్యధికంగా ఉన్న ఉద్యోగాలేవి? Support roles, repetitive coding, testing, documentation. ఇవే క్లాడ్ లాంటి ఏఐలు మొదటగా తినేస్తున్న ఉద్యోగాలు. అందుకే ఫ్రెషర్స్కి కాల్స్ రావడం లేదు. ఎక్స్పీరియన్స్ ఉన్నా ప్రాజెక్ట్ లేదు. నెక్స్ట్ క్వార్టర్ అని డిలే. ముందు యూఎస్ కంపెనీలు ఇలా అనేవి: ఇండియాకి అవుట్సోర్స్ చేద్దాం, చీప్ అండ్ స్కిల్డ్. ఇప్పుడంటున్నది, Claude AI ఉంది కదా, ఇక్కడే చేసేద్దాం. అవుట్సోర్సింగ్ తగ్గింది, ప్రాజెక్ట్స్ తగ్గాయి, ఇండియన్ ఐటీకి ఇంపాక్ట్ పడింది. ఇది నిజం, చేదు నిజం. ఇక్కడే చాలామంది తప్పు చేస్తారు. ఏఐ ఉద్యోగాలను నాశనం చేయడం లేదు. ఏఐ పాత ఉద్యోగాలను మాత్రమే తొలగిస్తోంది. కొత్త ఉద్యోగాలు వస్తున్నాయి. A I prompt specialists, A I assisted developers, automation architects, tech plus business thinkers. కానీ ఒక షరతు ఉంది. ప్రమాదంలో ఉన్నవాళ్లెవరు? ఇదే లాంగ్వేజ్ చాలు అనేవాళ్లు, పదేళ్లుగా అప్డేట్ కానివాళ్లు, ఏఐని తక్కువగా చూసేవాళ్లు, కంఫర్ట్ జోన్లో ఉన్నవాళ్లు. ఏఐ వీళ్లను రీప్లేస్ చేస్తుంది. No mercy. గెలిచేవాళ్లెవరు? ఏఐ టూల్స్ నేర్చుకునేవాళ్లు, థింకింగ్ స్కిల్స్ పెంచుకునేవాళ్లు, ప్రాబ్లమ్ సాల్వర్ మైండ్సెట్ ఉన్నవాళ్లు, ఏఐని భయం కాకుండా వెపన్గా వాడేవాళ్లు. A I plus human is equal to powerful combo. A I versus human is equal to human loses. ఒక లైన్ గుర్తుపెట్టుకోండి. ఏఐ మీ ఉద్యోగాన్ని తీసుకుపోదు. ఏఐ ఉపయోగించగల వ్యక్తి మీ ఉద్యోగాన్ని తీసుకుంటాడు. Claude AI భారతీయ ఐటీని నాశనం చేయడం కాదు. ఏఐ మనల్ని బలవంతంగా ఇవాల్వ్ చేస్తోంది. మీరు మారితే మీ ఫ్యూచర్ సేఫ్. మీరు మారకపోతే ఏఐ కాదు, మీరు మీరే కారణం. ఇది వార్నింగ్ కాదు, ఇది రియాలిటీ చెక్. ఏఐ యుగంలో సర్వైవల్కి డిగ్రీ కాదు, అడాప్టబిలిటీ కావాలి. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా అప్డేట్ అవ్వండి. ఫ్యూచర్.